ఈ ఇంటికి పోసిన లక్ష యాభై వేల రూపాయలు. ఆ? ఆ తల్లిని ఏడు లేదంటే ఏడితే తల్లి.
ఇప్పుడు కానీ అన్యాయం.
శరవేగంగా ఆక్రమణలు తొలగింపు, భారీగా మోహరించిన పోలీసులు, కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న నివాసితులు. పాలకోడేరు ఏఎస్ఆర్ నగర్ రాశికాల్వ గట్టు ఇల్లు తొలగింపు ఆదివారం జేసీబీ సాయంతో ఉదయం నుంచి శరవేగంగా జరుగుతోంది. గత రెండు మూడు నెలలుగా నివాసితులకు నోటీసులు అందించడం జరిగిందని అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో revenue, irrigation, police, fire, medical, సచివాలయం సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
సరే, మీరు చేసి చేసేది ఎలా వెళ్తుంది సార్? అక్కడ సరే, మీరు చేసి చేసేది ఎలా వెళ్తుంది సార్? అక్కడ.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.